500 పడతాయి.
రోజుకి 500. ఎన్ని రోజులకి 500 పడిద్ది?
5 days.
6 days, 6 రోజులకి.
5 days.
6 రోజులకు పడిద్ది. ఫస్ట్ రోజు వదిలేసేసి ఫస్ట్ రోజు మినాయించి మిగిలిన 6 రోజులు ఉన్నాయి చూసారా, ఆ 6 రోజులకి మీకు రోజుకి 500 చొప్పున ఎంత పడతాయి?
3000.
3000 రూపాయలు పడతాయి. ఓకేనా? అదొక లాభమే కదా మీకు. ఓకే, నెక్స్ట్ 15,000 రూపాయల టూల్ కిట్.
ఈ ఛార్జీలకి 1000 రూపాయలు పడతాయి అన్నారు కదా మేడం.
అమ్మా ఈ 3000 ఎందుకు పడుతున్నాయి అంటే మీకు అందుకే పడుతున్నాయి.
లాస్ట్ డే 6 డే రోజు 1000 రూపాయలు పడతాయి అని చెప్పి అన్నారు ఛార్జీ అని.
1000 రూపాయలు అంటే మీకు ఓకే ఛార్జీలకి అని చెప్పారా? 5 రోజులు అసలు అయితే పడేది మీకు 6 రోజులు నేను ఇప్పుడు చెప్పాను కదా, దాంట్లో 5 రోజులు మీకు పడేది. 6వ రోజు ఉంది చూసారా, ఆ 500 ఎక్స్ట్రా మీకు ట్రావెలింగ్ ఛార్జెస్. ఓకే, ఇప్పుడు మీకు చెప్పారన్నారు కదా, అదే 5 రోజులు ట్రైనింగ్ అండి, 6వ రోజు పడే మాత్రం మీకు బోనస్, లైక్ అదే ట్రావెలింగ్ లాగా. సో 3000 అక్కడికి అయిపోయింది కదా. నెక్స్ట్ 15,000, 15 రూపాయల వర్త్ టూల్ కిట్ ఇస్తారని చెప్పి, అదే 15,000 రూపాయల టూల్ కిట్ ఇస్తారని చెప్పాము. ఓకే, అది మీకు లాభమే కదా. మీకు ఇప్పుడు మీరు ఏంటండి కార్పెంటరా?
కార్పెంటర్.
ఓకే, కార్పెంటర్లో ఏవైతే మీకు టూల్స్ టూల్ కిట్స్ ఇప్పుడు చూపిస్తున్నామో ఆ ప్రతిదీ లైక్ మీకు వస్తుంది. అది ఎవరు ఇస్తారండి?
ప్రధానమంత్రి.
గవర్నమెంట్ ఇస్తుంది. గవర్నమెంట్ ఇస్తుంది. ఇది సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ కదా. మేమైతే ఇస్తామా? మేమా ఇచ్చేది? మా బాధ్యత ఎంతవరకు మీ మీద?
Training ఇవ్వడం.
ట్రైనింగ్ ఇచ్చే ఈ 6-7 రోజులే మీ పూర్తి బాధ్యత మేము తీసుకుంటాం. ఇప్పుడు మీకు పడే 3000 కానీ, మీకు వచ్చే 15,000 రూపాయల టూల్ కిట్ కానీ, మీకు ఇచ్చే ఐడి కార్డు కానీ ప్రతిదీ మీకు గవర్నమెంటే చూసుకుంటుంది. ఈ 7 రోజులు మీ బాధ్యత మేము తీసుకుంటున్నాం. ఫుడ్ పెడుతున్నారు కదా, హాస్టల్ కావాల్సిన వాళ్ళకి హాస్టల్ ప్రొవైడ్ చేసాం కదా, సో అక్కడ వరకు మేము చూస్తాం. ఈ 7 రోజుల తర్వాత మీకు ఐడి కార్డు రావాలన్నా గవర్నమెంట్ ఇస్తుంది. ఈ 3000 పడాలన్నా ఇప్పుడు పడుతున్నాయండి 3000?
లేవండి.
పడట్లేదు. ఎప్పుడు పడతాయి?
లాస్ట్.
మీరు ట్రైనింగ్ పూర్తయ్యి 7 రోజుల తర్వాత, ఈ 7 రోజుల తర్వాత పూర్తయిన తర్వాత మీరు ఎగ్జామ్ రాస్తారు కదా 7వ రోజు, ఆ ఎగ్జామ్ పాస్ అవ్వాలి. ఆ ఎగ్జామ్ పాస్ అవ్వాలంటే మెయిన్ క్రైటీరియా ఏంటి? మీరు 40 గంటలు ఇక్కడ స్పెండ్ చేసి ఉండాలి. ఓకేనా? అంటే మార్నింగ్ 9ంటికి వచ్చి ఈ సాయంత్రం 5ంటికి వెళ్ళాలి. అప్పుడే 40 గంటలు పూర్తి అవుతుంది. ఈ 40 గంటలు పూర్తి అవ్వకపోతే మిమ్మల్ని మేము ఎగ్జామ్ రాయించలేము.
ఓకే.
సో మీరు వచ్చినప్పుడు ఏం చేస్తారంటే 9ంటికి రండి, 5ంటికి వెళ్ళండి. మధ్యలో బయటికి వెళ్ళడాలు, లేట్గా రావటం లాంటివి చెయ్యొద్దు. మీ పేర్లన్నీ మేము ఒక లిస్ట్లో పెట్టుకుంటాం. ఇన్స్పెక్షన్కి వస్తారు, వచ్చినప్పుడు ఏ టీ తాగడానికో వెళ్తారు.
ఇన్స్పెక్షన్కి వచ్చినప్పుడు 30 మందిలో 20 మందే ఉన్నారు, మిగిలిన 10 మంది టీ తాగడానికి వెళ్ళారు. మేము టీ తాగడానికి వెళ్ళారండి, ఇప్పుడే వస్తారని చెప్తే ఊరుకుంటారు మమ్మల్ని. ఇప్పుడు మా మేడం వచ్చారనుకో, మేడం ఇప్పుడే వెళ్ళారంటే ఏదో మన వాళ్ళు కదా అని చెప్పి ఆవిడ ఇంకెప్పుడు అలా చేయకండి అమ్మా అని చెప్పి ఎక్స్క్యూజ్ చేస్తారు. మరి వాళ్ళు ఊరుకోరు కదా, మీరు ఇక్కడే ఉండాలి, బయటికి వెళ్ళడం లాంటివి చేయొద్దు. మీకు లంచ్ ఇస్తున్నారు, అది చేసుకొని ఇక్కడే ఉండండి, టైంకి రండి. ఓకే, లాస్ట్ డే అసెస్మెంట్ అయిపోయింది. అసెస్మెంట్ అయిపోయిన తర్వాత మీకు సర్టిఫై పాస్ అవుతారు. అయిన తర్వాత సర్టిఫికేట్ ఒకటి వస్తుంది, అది మేము పోర్టల్లో అప్లోడ్ చేస్తాం. అప్లోడ్ చేసిన దగ్గర అది ఈ ప్రాసెస్ అంతా అవ్వడానికి ఒక 1 వీక్ పట్టింది. ఈ అప్లోడ్ చేసిన తర్వాత మీకు మనీ పడతాయి. అది పూర్తి గవర్నమెంట్ బాధ్యత. అది అప్లోడ్ చేసిన ఒక వారానికే పడవచ్చు, లేదంటే సమ్ టైమ్స్ ఒక నెలకు పడవచ్చు, లేదంటే ఒక 2 నెలలకు పడవచ్చు, పడతాయి. కానీ ఒక కొంచెం టైం పట్టొచ్చు. కొంతమందికి వెంటనే పడతాయి, కొంతమందికి కొంచెం టైం పట్టింది అనమాట.
ఓకే.
ఓకేనా? నెక్స్ట్ ఇంకా
లోన్ అసెస్మెంట్ ఎప్పుడు?
1 lakh loan.
Yes, 1 lakh loan ఎప్పుడు ఇస్తారండి?
6 months లోపల, 6 నెలల లోపల.
ట్రైనింగ్ చేసేసి
సరే, అక్కడ వరకు వెళ్దాము. దానికన్నా ముందు మేము ఇక్కడ ఇంకా మీకు మేజర్గా నేర్పించేది ఏంటంటే ఇంటర్నెట్ బ్యాంకింగ్. ఇప్పుడు ఫోన్ పేస్, గూగుల్ పే, రకరకాలు వచ్చినాయి కదా, క్రెడ్ యాప్స్ అని డిఫరెంట్ డిఫరెంట్ యాప్స్ వచ్చాయి.
బజాజ్.
ఇదంతా మీకు ఆన్లైన్ ట్రాన్సాక్షన్ జరుగుతూ ఉంటుంది వీటిలో, అవునా? దీంట్లో ఆన్లైన్ ట్రాన్సాక్షన్ చేయడం వచ్చిన వాళ్ళు ఎంతమంది ఉన్నారండి?
అందరూ.
మెజారిటీ ఉన్నారు, హాఫ్ అవర్ మెజారిటీ ఉన్నారు. మిగిలిన వాళ్ళకి రాదు, రాని వాళ్ళకి ఇప్పుడు నేర్పిస్తాము. అందుకే కదా మీరు వచ్చింది మా దగ్గరికి, కార్పెంటర్ వర్క్ నేర్పించడానికి అయితే కాదు కదా. మీకు రాని లైక్ అప్డేటెడ్ టెక్నాలజీ కొంత ఏమున్నాయి ఏంటి, లేకపోతే ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ ఎలా జరుగుతాయి, ఇలాంటివి మేము నేర్పిస్తాము. సరే, ఇలాంటివి నేర్పించడం వల్ల ఉపయోగాలు ఏంటండి? చేతిలో డబ్బులు తీసుకుంటున్నాం కదా, వస్తున్నాయి కదా, మళ్ళీ దాంట్లోనే వేసుకోవాలి, బ్యాంక్లోనే వేయాలి, ఎందుకు?
ఒక రూపాయి యాడ్ అయిందంట కదండి.
రూపాయి యాడ్ అవుతుందా?
చెప్పాడు నాకు.
ఓకే
ఏంటంటే
డబల్
సరే, ఇప్పుడు మనకి ఒక లోన్ కావాలి, ఏదన్నా కావాలి. లైక్ ఇప్పుడు మనం ఒక వ్యాపారం చేస్తున్నాము, లోన్ కావాలి అని బ్యాంకర్ దగ్గరికి వెళ్ళామనుకో, ప్రూఫ్ ఏంటి? నువ్వు వ్యాపారం చేస్తున్నావు అని ప్రూఫ్ ఏంటి? నెలకి నీకు ఇన్కమ్ ఇంత వస్తుందని ప్రూఫ్ ఏంటి అని నన్ను అడుగుతారు కదా మిమ్మల్ని.
వచ్చే కార్పెంటర్.
డబ్బులు నా చేతిలో ఇదిగోండి 10,000 వస్తున్నాయి నాకు, లేకపోతే ఇదిగో 1,00,000 రూపాయలు వస్తున్నాయి నాకు అని చూపించడానికి ప్రూఫ్ ఏమన్నా ఉందా? లేదు కదా. సో ఆన్లైన్ ట్రాన్సాక్షన్ జరిగితే ఏంటంటే మీకు ఒక స్పెసిఫైడ్ QR code ఉంటుంది, దాని ద్వారా ఆన్లైన్ ట్రాన్సాక్షన్ జరుగుతుంది మీ వ్యాపారం నుంచి. కాబట్టి లైక్ బ్యాంకర్స్కి చూపించడానికి మీకు ఒక ప్రూఫ్ అంటూ ఉంటుంది, అవునా? సో మీకు లోన్ ఇవ్వడానికి కూడా వాళ్ళకు ఒక నమ్మకం వస్తుంది. లైక్ హౌస్ ఏదో ఒక లోన్ తీసుకుంటున్నాం అనుకో, వాళ్ళకి ఎలా చూపిస్తాము మనం, ఇది ఫలానా సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్నాము, మాకు ఇంత వస్తుంది, దీంట్లో ఇంత కట్ అవుతుంది, వాడు ఆ నమ్మకంతోనే కదా మనకు లోన్ ఇస్తాడు, హౌసింగ్ లోన్లు కానీ ఏమైనా. మరి మీకు కూడా అలానే కదా.
సో
మేడం చెప్పేది ప్రాపర్ ఎవిడెన్స్, అదే సాక్ష్యం అన్నమాట. దాన్ని సాక్ష్యం చూపించవచ్చు చెప్పాలి మన భాషలో.
ఆన్లైన్ ట్రాన్సాక్షన్ జరిగితే
ఆన్లైన్ ట్రాన్సాక్షన్ వల్ల ఇలాంటి ఒక ప్రూఫ్ ఉంటుంది. సో మీకు లోన్స్ రావడానికి కూడా ఈజీగా ఉంటుంది, దొంగతనాలు కూడా తక్కువగా ఉంటాయి. తగ్గినాయండి.
ఇంకా ఆన్లైన్ ఆన్లైన్.
ఇదివరకు లిక్విడ్ క్యాష్ లక్ష అయినా 2 లక్షలైనా 3 లక్షలైనా చేతిలో పట్టుకొని తిరిగేవాళ్ళం. ఇప్పుడు ఫోన్ ఉంటే చాలు, ఎక్కడికైనా వెళ్ళిపోవచ్చు, ఏదైనా చేసేయచ్చు అనే సిచ్యువేషన్లోకి వచ్చేసాము.
సైబర్ క్రైమ్ కూడా ఎక్కువైంది కదా మేడం ఇవి వచ్చినాక.
జాగ్రత్త పడాలండి మనం, ఓకేనా?
దొంగతనం చేసేది కూడా ఉంది కదండి. 2 లక్షలు చేతిలో పట్టుకుంటే అప్పుడు కూడా దొంగ వస్తాడు కదా, ఎలా అయినా వస్తారు.
మ్యామ్ అయితే 2 లక్షలు కాకపోతే సైబర్ క్రైమ్ అయితే కోట్లలో పోతుంది కదా.
సరే,
ఆ మన అకౌంట్లో కోట్లు ఉండాలి కదా ముందు.
ఉండే ఉండే వాళ్ళ దగ్గర ఉన్నాయి కదా.
సైబర్ క్రైమ్ అంటున్నారు కదండి, ఎలా జరుగుతుంది? ఏదో ఒక లింక్ ఏదో వచ్చింది, రాగానే టక్కుమని మనకు తెలిసినది వెళ్ళిపోయి నొక్కేస్తున్నాము. ఓ మనకు 1000 రూపాయలు వస్తాయంట, సరే డీటెయిల్స్ ఫిల్ చేద్దాం, ఫిల్ చేస్తున్నారు, ఇస్తున్నారు. పూర్తిగా తీసుకెళ్ళి మనమే కదా చేతిలో పెడుతున్నాము, తెలిసి చేస్తున్నాం కదండి మనం.
సరే ఎక్కువ.
ఓకే, అండ్ ఇందాక ఇంకో విషయం చెప్పలేదు మీకు. మీకు బ్యాంక్లో 3000 పడతాయని చెప్పాం కదా, ప్రతి ఒక్కరికి బ్యాంక్ ఈకేవైసీ అయి ఉండాలి. ప్రీవియస్గా మనం అందరం చేయించాం, గుర్తుందో లేదో. ఈకేవైసీ చేయించండి, బ్యాంక్లో మీకు లింక్ అయిన ఆధార్ కార్డు వాటికి లింక్ చేసుకోవాలి అని. అలా అయ్యి ఉంటే మీకు కంపల్సరీ 3000 పడతాయి. అవ్వని వారికి ఆగుతాయి. సో అవ్వని వాళ్ళు ఎవరు కంగారు పడని వాళ్ళు ఎవరు కంగారు పడకండి. మీ వాళ్ళ పడినాయి, నాదే పడలేదు అనుకున్న వాళ్ళు ఏం చేస్తారంటే బ్యాంక్కి వెళ్ళండి, ఈకేవైసీ అయిందో లేదో కనుక్కోండి. అయ్యింది అనుకున్నాం, సరే ఇంకా పడలేదు, అప్పుడు ఏం చేస్తాం? మీ సేవలో మనం అప్లై చేసుకున్నాం కదా, అక్కడికి వెళ్ళండి. వెళ్ళి మనం ఇచ్చిన నెంబర్ కరెక్టో కాదో చూడండి. మీ సేవలో ఇంత ప్రాబ్లం రాదు, మీ సేవలో కరెక్ట్గానే ఇస్తాం. మ్యాక్సిమం ఈకేవైసీ ఆగిపోయే అవకాశం ఉంటుంది. అది చేయించుకుంటే మీకు పడతాయి నెక్స్ట్ డబ్బులు కూడా, దానివల్ల కూడా మీకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఓకేనా? నెక్స్ట్ ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ ఎలా చేయాలి ఏంటో చెప్దాం, మేము చెప్తాము. ఏమన్నా స్టార్ట్ చేశారా అసలు? అది ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ ఏది చేస్తే ఓ వెల్ అండ్ గుడ్, చేయకపోతే చేస్తారండి.
ఆన్లైన్.
మీకు ఎన్ని రోజులైంది స్టార్ట్ అయ్యి class?
Second day madam.
2 days. నిన్న డే 0, ఇవాళ ఫస్ట్ డే ఆఫ్ ట్రైనింగ్.
లేదు, second day madam.
Second day.
ఈరోజు okay Okay.
Second day, day 2.
So మీకు చెప్తారు ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ అవి ఎలా చేయాలి, దానివల్ల లాభాలు ఉన్నాయి కదా. ఓకే, నెక్స్ట్ ఇంకేమున్నాయండి? ఇంకా బెనిఫిట్స్ ఏమున్నాయి?
లోన్ ప్రొవైడ్ చేస్తున్నారు.
లోన్ గురించి చెప్తాను. లోన్ ప్రొవైడ్ చేస్తారు. ఎంత పర్సెంటేజ్ ఆఫ్ ఇంట్రెస్ట్ అండి? ఎంత వడ్డీతో లోన్ ఇస్తున్నారు?
5%.
5% అంటే ఎంత? 50 పైసే. ఎవరు ఇస్తున్నారండి మనకి 50 పైసలు వడ్డీతో? ఎవరైనా లోన్ ఇస్తున్నారా? లోన్ కాదు, అప్పిస్తున్నారా? 10,000 రూపాయలు తీసుకున్నా కూడా రూపాయి వడ్డీ, రూపాయిన్నర, రెండు, ఇంకా ఆ పైన ఎంతైనా. సో గవర్నమెంట్ మనకు ఒక లోన్ ప్రొవైడ్ చేస్తుంది. ఆరామ్సే లోన్ తీసుకున్నాం. ఆ లోన్కి వచ్చిన ఫస్ట్ లక్ష ఇస్తారండి.
ఈ 1,00,000 ఎలా కూడా ఇస్తారంటే, ఇప్పుడు మీకు మా నెంబర్స్, అదే మా దగ్గరికి మీ నెంబర్స్ ఎలా అయితే వచ్చినాయో, ఈ ప్రాసెస్ అంతా ఈ సర్టిఫికేట్ అంతా అప్లోడ్ చేసి పైకి వెళ్ళిన తర్వాత గవర్నమెంట్ లైక్ బ్యాంకర్స్ దగ్గరికి వెళ్తుంది. వాళ్ళకి మీ నెంబర్స్కి కాల్ చేస్తారు. ఎప్పుడు అంటే మీకు ఇంతకు ముందు ఏమైనా లోన్స్ ఉండి అవి పూర్తిగా కట్టి ఉండుంటే ఆ తర్వాత ఆటోమేటిక్గా మీకు కాల్ వస్తుంది. లేదు మధ్యలో ఆపేసి బ్యాడ్ రిమార్క్ ఉందనుకోండి మనకు చేయరు. ఓకే, సో సిబిల్ స్కోర్ మంచిగా ఉండాలి. సో ఆ 1,00,000 రూపాయలు వస్తాయి మీకు. ఏం చేస్తారండి 1,00,000 తీసుకొని?
వ్యాపారం.
వ్యాపారానికి ఉపయోగపెట్టుకుంటాం మేడం.
వ్యాపారం చేసుకుంటారా, అప్పులు తీర్చుకుంటారా?
వ్యాపారంలో
వ్యాపారం చేసుకుంటే అప్పులు తీర్చుకోవడానికి అవకాశం ఉంటుంది మేడం.
వెరీ గుడ్ అండి. వ్యాపారం చేసుకుంటే అప్పులు తీర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. మీకున్న, మీరు ఏ వృత్తిలో అయితే ఉన్నారో ఆ వృత్తిలో మీకు కావాల్సిన ఎక్విప్మెంట్ ఏమంటారు, అర్థమవుతుంది కదా, ఆ టూల్స్, మీకు కావాల్సిన పరికరాలు ఇలాంటివి మీరు కొనుక్కున్నారంటే దానివల్ల మీకు వ్యాపారం వృద్ధి చెందుతుంది. ఆ దాంట్లో నుంచి మీకు లాభాలు వస్తాయి, ఆ లాభాల నుంచి అప్పులు తీర్చుకోవచ్చు.
అప్పులు తీర్చడానికి అవకాశం ఉంటుంది.
సో అదొక ప్రాసెస్ అన్నమాట. దాన్ని అలా ఉపయోగించుకోండి. ఓకేనా? వచ్చినాయి అప్పులు తీర్చుకుందాం అలా కాదు, ఆ వ్యాపారంలో పెట్టి అలా అప్పులు తీర్చుకోండి. ఆ 1,00,000 మీరు గవర్నమెంట్కి పే చేస్తే మళ్ళీ తర్వాత మీకు మళ్ళీ ఒక ట్రైనింగ్ లాగా ఏదో ఉంటుంది, ఒక 15 days some ఎలాగో. ఆ ట్రైనింగ్ అటెండ్ అయ్యి అది కొంచెం పూర్తి చేసుకున్నాక నెక్స్ట్ 3 lakhs loan ఏదో వస్తుంది. సో అది కూడా సేమ్ ప్రాసెస్.
2 lakhs అంటున్నారు.
యా,
మళ్ళీ 1,00,000 రూపాయలు అయిన తర్వాత మళ్ళీ మాకు ఇక్కడ మళ్ళీ ఇట్లా ట్రైనింగ్ ఉంటుంది మేడం.
అది నెక్స్ట్ మళ్ళీ గవర్నమెంట్ ఫాలోఅప్ చేసుకుంటుందండి, మీరు పెట్టుకోవాలో ఏదో ఉంటుంది. సో దాని తర్వాత మళ్ళీ అలా లోన్ ఇస్తారనమాట.
ఓకే
సో ఇచ్చిన దాన్ని యూటిలైజ్ చేసుకోండి, యూటిలైజ్ చేసుకొని ఉపయోగించుకోండి.
ఓకే.
అండ్ నెక్స్ట్, ఇక్కడ రకరకాల ప్లేసెస్ నుంచి వచ్చిన వాళ్ళు ఉంటారు కదా, అందరూ కార్పెంటర్ వృత్తికి చెందిన వాళ్ళేనా?
ఓకే.
అవును మేడం.
ఈ 6 days మీకు క్లాసెస్ చెప్తారు. మిగిలిన టైంలో ఎవరైనా అడ్వాన్స్డ్గా వచ్చిన వాళ్ళు ఉంటారు, రాని వాళ్ళు కొంత వచ్చిన వాళ్ళు, లైక్ కొంత రాని వాళ్ళు, ఇలా హెల్ప్ చేసుకోండి. ఎవరికైనా యూనిక్గా నాకు ఇది వచ్చు ఎవరికి రాదు అన్నది నేర్పించండి.
ఒకళ్ళ అనుభవాలు ఇంకొకళ్ళు చెప్పుకుంటున్నాం మేడం.
ఎస్, వెరీ గుడ్. మీరు చెప్పుకోవచ్చు, ఇక్కడికి వచ్చి మాట్లాడవచ్చు.
అవును, అదే
మార్నింగ్ 9 to evening 5 ఉంటారు కదా,
ఆల్రెడీ ఇప్పుడు సార్ అదే మీరు వచ్చే ముందు చెప్తున్నారు.
అవునా? 8 hours ఇక్కడ స్పెండ్ చేస్తారు. ఈ 8 hours మీరు ఇవన్నీ పంచుకోవచ్చు. లైక్ ఇవన్నీ మీరు చాలా పెద్దవాళ్ళు, మాకన్నా చాలా చాలా పెద్దవాళ్ళు, బట్ జీవిత అనుభవాలు చెప్తారు కదా. సో అవన్నీ చెప్పండి, చిన్న వాళ్ళకు ఉపయోగపడతాయి. వచ్చినది నేర్పించండి, మీకు ఇంకా వస్తుంది, రాని వాళ్ళు నేర్చుకుంటారు.
ఓకే.
ఓకే, అండ్ ఇంకొకటి నెక్స్ట్ ఏంటండి, ఇక్కడ అందరు జెంట్సే ఉన్నారు కదా, కార్పెంటర్స్లో లేడీస్ ఉండరా అండి?
ఉండరు మేడం.
వీళ్ళకే సరిగా అన్ని కలపాలి.
అసలు మిషన్
ఓకే, హాస్టల్లో ఎంతమంది ఉంటున్నారు?
ఐదు
వస్తున్నారు.
దూర ప్రాంతం వాళ్ళు అయితే ఇక్కడ ఉంటున్నారు.
ఓకే, ఫుడ్ అది ఎలా పెడుతున్నారండి?
బాగానే
ఫుడ్ బాగుంది, అందరూ చెప్పండి
బాగుంటుంది. బాగుంది.
బాగుంది మేడం.
బాగుంది. సరిపడా పెడుతున్నారా?
పెడుతున్నారు.
ఏదన్నా కంప్లైంట్ ఉంటే, లైక్ కంప్లైంట్ అంటే మా ఇలా ఉంది కొంచెం చూడండి అని చెప్పండి.
లేదు.
ఇలా ఉంది చూస్తారా చూడరా అని దయచేసి అనకండి, ఎందుకంటే మీతో మాకు అవసరం ఉంటుంది, మాతో మీకు అవసరం ఉంటుంది, అంతే కదా.
అంతే అంతేలే మేడం.
మన ఇంట్లోనే మనం రోజు వండుకునే కూర ఒకలా కుదరదు, ఒక్కొక్క రోజు మనకి సరిపోదు మన ముందు వాళ్ళు తింటే.
టీ ప్రొడక్ట్ ఉందా అడుగుదామా? వద్దా?
సార్ లేరని చెప్పినారు.
సో కొంచెం అడ్జస్ట్ అవుతాం కదా మన ఇంట్లో మన వాళ్ళే అని. సో ఇక్కడ కూడా చాలా మంది ఉంటారు, మీ దగ్గర 200 మందో 300 మందో ఉన్నారు ఇప్పుడు. సో అంతమంది ఉంటారు కాబట్టి కొంచెం అడ్జస్ట్ అవ్వండి. ప్రాబ్లం ఉంటే చెప్పండి, అది మేము రెక్టిఫై చేసుకుంటాం. ఎందుకంటే మీరు చెప్తేనే నెక్స్ట్ వాళ్ళకి రిపీట్ అవ్వకుండా ఉంటుంది, అంతే కదా.
అవును.
సో అది ఏదన్నా ఎవరన్నా ఇంకా మీతో పాటు నమోదైన వాళ్ళు ఉంటే వాళ్ళకు కూడా చెప్పండి అని. ఇలా రావడం వల్ల ఉపయోగం ఏంటండి, మన చేతి వృత్తుల్ని మనం మర్చిపోకుండా ఉంటాము, మన నెక్స్ట్ వాళ్ళకి చెప్తాము.
మన కళలు ఇంకో నలుగురికి ఉపయోగపడతాయి.
నెక్స్ట్ జనరేషన్
ఇప్పుడు మన ఫ్యామిలీలో ఒక ఇద్దరో ముగ్గురో పిల్లలు ఉన్నారు, మనం ఏమనుకుంటాం, మనలాగా మన బిడ్డ కష్టపడకూడదు, చదివించాలి, ఉపయోగపడేలా చెయ్యాలి. ఇది తప్ప అండి అలా ఆలోచించడం? కరెక్ట్. ఇంతమంది ఇన్ని చదువుకుంటున్నారు, నేనే ఉన్నా చదువుకున్నాను, కానీ నాకు ఉద్యోగం రావట్లా, ఏదో ట్రై చేస్తున్నా నాకు ఉద్యోగం రావట్లా. చిట్ట చివరికి నాకు ఇప్పుడు నేను ఒక ట్రైనర్ని, నాకు ఇది రాకపోయినా నేను ఒక బ్యూటీషియన్ని, పార్లర్ పెట్టేసుకుంటా, చేతి వృత్తే కదండి అది. నేర్పించి లైక్ నేర్చుకొని చేసి మరవమంటారు పని,
అవును,
అంతే కదా. పని చేసి మరిస్తే ఎప్పటికీ గుర్తుంటది. సో మన బిడ్డల్ని మనం చదివించుకోవాలి, తప్పేం కాదు. ఒక స్టేజ్కి వెళ్ళిన తర్వాత వాడికి ఉద్యోగమే రాలేదు, లేకపోతే వ్యాపారమే వృద్ధి చెందిద్ది, ఈ ఏరియాలో అసలు ఎలాంటి షాపే లేదు పెడదాము అనుకున్నాం అనుకో, మనం ముసలోళ్ళం అయిపోతాము. మన పిల్లలతో పెట్టించవచ్చు కదా, వాళ్ళకి కొంతగా అవగాహన ఉంటే వ్యాపారం ఎలా చేయాలి, అసలు ఏదైనా ఒక వ్యాపారం చేయాలంటే దాంట్లో ఉన్న లోటుపాట్లు ఏంటో, ఆ వ్యాపారం ఏంటో తెలుసుకోవాలి కదా. సో నేర్పించండి మీ పిల్లలకి, ఆడపిల్లలైనా పర్వాలేదండి. లైక్ అంటే కార్పెంటర్ వర్క్ నేర్పించమని నేను క్లాసులు ఇలా ఉంటుందమ్మా, ఇలా ఉంటుంది, నేను ఇలా కష్టపడుతున్నాను, మీ నాన్న ఇలా అనేది ఒకటి చెప్పారనుకో, వాళ్ళకి ఒక అవగాహన వస్తుంది, అది యూజ్ అవుతుంది. ఇప్పుడు ఎంతమంది లేరండి ఉద్యోగాలు?
అల్యూమినియం వచ్చింది, అల్యూమినియం మీద పడుతున్నారు. ఏం చేయాలి? దర్వాజా చేయాలి, కిటికీలు చేయాలి.
చెక్కకున్న ప్రయారిటీ దేనికి లేదు, అందం దేనిలో రాదు.
కరెక్టే మేడం, మీరు అన్నట్టు 100లో 40% మిగతాదంతా అలా ఉపయోగపెట్టుకోవట్లేదు ఇప్పుడు ఎవరు.
పార్టీ వాళ్ళ చేతి వృత్తి పడిపోయింది మేడం. చేతి వృత్తి వాళ్ళ చాలా వరకు పడిపోయింది. ఇప్పుడు బిల్డింగ్ కట్టే స్టార్ట్ చేశారు అనుకోండి, ఒక దర్వాజా మెయిన్
పడిపోయింది కదా.
ఒక దర్వాజే పెడుతున్నారు.
దర్వాజా పెడుతున్నారు, కిటికీలన్నీ అల్యూమినియం లేకపోతే ఎల్బెస్టర్
అవును,
WPC
చేసి.
ఇప్పుడు మిషనరీ కూడా.
సంవత్సరం సంవత్సరం కనపడేవాడు.
ఇది వరకు ఎప్పుడు కూడా కబోర్డ్స్ చేయించేవాళ్ళు కాదు, మాడ్యులర్ కిచెన్ చేయించేవాళ్ళు కాదు.
ఇంటి పని చేయాలంటే 6 నెలల ముందు చెక్క తీసుకున్నాను.
ఇప్పుడు మీకు మాడ్యులర్ కిచెన్ యాడ్ అవుతుంది కదా, కబోర్డ్స్ యాడ్
6 నెలల ముందు
మన దగ్గరే ఉంచుకుని మనమే.
అవుతున్నాయి కదా.
కబోర్డ్స్ కూడా అట్లనే వెళ్ళిపోతున్నారు.
ఈ మోడల్
కబోర్డ్స్ కూడా వాళ్ళే డైరెక్ట్ కంపెనీ వాడే వచ్చేస్తున్నాడు.
సో ఇవన్నీ ఏం చేద్దాం? అవన్నీ ఎందుకు వస్తున్నాయి? మీరు కార్పెంటర్స్ కరెక్ట్గా చేయట్లేదు కాబట్టి.
మేడం, వాళ్ళకి కలర్ వేసుకోవాలా.
చేతిలో కదా పాడైపోతున్నాయి.
సో అలాంటివి జరుగుతున్నాయి కాబట్టి కొంతకాలానికి మీరు కూడా కార్పెంటరీ వర్క్ వదిలేస్తారేమో అన్న భయంతోనే గవర్నమెంట్ ఇలాంటి ఒక స్కీమ్ తీసుకొచ్చింది అనమాట. సో మీరు ఇంతకుముందు చెక్క వర్క్ అంటే ఇల్లు కట్టడం అంటే ఒక సంవత్సరాల తరబడి ఒక సంవత్సరం 2 సంవత్సరాలు దర్వాజాలు చేయించడం ఇవన్నీ చేయించేవాళ్ళు.
గడిచిపోయేది.
ఇప్పుడేంటి, వుడ్ వర్క్ కావాలంటే 1 వీక్ 10 డేస్లో అయిపోతుంది, అవునా?
అంతే, 10 డేస్.
ఎందుకు? మెషిన్స్ యూస్ చేస్తున్నారు కాబట్టి. అవన్నీ మీకు తెలియాలని, మీరు అప్గ్రేడ్ అవ్వాలని, మీ వృత్తిలో మీరు ఇంకా కంటిన్యూ అవుతూ ఇంకా కొత్త వాటిని తెలుసుకోవాలన్న ఉద్దేశంతోనే ఈ ట్రైనింగ్ అన్నమాట. అదర్వైజ్ మీ కార్పెంటరీ వర్క్ మేమేం చెప్పలేం కదా, ఇందాక మేడం చెప్పినట్టు మేమేం చెప్పలేము, కానీ టూల్స్ అయితే ఇంట్రడ్యూస్ చేయగలము.
అవును.
మీకు ఆన్లైన్లో చూపిస్తారు వాటిని ఎలా యూస్, అందులో చాలా వరకు మీకు తెలిసినవే ఉన్నాయి, బట్ స్టిల్ ఇంకా అప్గ్రేడెడ్ వర్షన్ అదొకటి.
తెలుసు మేడం.
తర్వాత మీరు మీకు మీరుగా రిజిస్టర్ చేసుకోవాలంటే బ్యాంక్కి వెళ్ళాలంటే ఏ డాక్యుమెంట్స్ కావాలి అనేది చెప్పడం కోసం. తర్వాత డిజిటలైజేషన్, మీరు నార్మల్గా క్యాష్ తీసుకోకుండా బ్యాంక్లో ఎలా వేసుకోవాలి అనేది రెండవ దానికోసం.
అదే మొబైల్.
సో ఇంతకన్నా మీరు ఇంకేమైనా నేర్చుకున్నారా? ఇక్కడ ఏంటి ఏదో వేప తుమ్మ అని ఏదో రాస్తున్నారు.
అంటే మనం.
చెక్కలు చెక్కలండి, మన ఇంటికి వాడే చెక్కలు.
ఎన్ని టైప్స్ ఆఫ్ చెక్కలు?